ఒక ఊళ్ళో గోవిందయ్య అనే వ్యాపారి ఉండేవాడు. అతడి మొదటి భార్య బిడ్డకు జన్మనిచ్చి చనిపోయింది. బిడ్డకు రాధమ్మ అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా చూసుకునేవాడు. అయితే తాను తరచు వ్యాపార పనుల మీద వేరే ప్రాంతాలకు వెళ్ళవలసి రావడంతో రాధమ్మను చూసుకోవటానికి రెండో భార్య కాంతాన్ని పెళ్లి చేసుకున్నాడు. ఆవిడకు మగబిడ్డ జన్మించాడు. అతడికి సూర్యం అని నామకరణం చేశారు. ఇద్దరూ పెరిగి పెద్దవాళ్లయ్యారు. అయితే రెండో భార్యకు రాధమ్మ అంటే అసహ్యం. భర్త ఇంట్లో ఉన్నప్పుడు ప్రేమ నటిస్తూ అతడు వెళ్ళినప్పుడు హింసలు పెట్టేది. కొడుకు సూర్యానికి మాత్రం చెల్లెలు రాధమ్మ అంటే ఎంతో ప్రేమ. తల్లి హింస పెట్టినప్పుడల్లా అతడు రాధమ్మను ఓదార్చేవాడు. అతడు కూడా తండ్రితో పాటు వ్యాపార మెలకువలు తెలుసుకోవడానికి తండ్రితో పాటే ఉండేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు తల్లి రాధమ్మను ఏదో సైగలతో తిడుతుండడంతో కొడుకు గమనించాడు.
అమ్మా, ఎందుకమ్మా అక్కని అలా మాటలతో వేధిస్తావు? పాపం చూడు, ఒక్కతే ఎలా బాధపడుతుందో. అసలు తాను నీకేం అన్యాయం చేసిందని తన మీద అంత కోపం పెంచుకున్నావు? నాన్నకు మన ముగ్గురు అంటే ఎంతో ప్రాణం. మనకి ఏ కష్టం రాకుండా చూసుకుంటున్నాడుగా. ఇంకా ఎందుకమ్మా మనసు నిండా అక్కంటే అసహ్యం పెంచుకున్నావు? నువ్విలా అక్కను బాధ పెడుతున్న విషయం నాన్నకు తెలిస్తే ఎంత బాధపడతాడో ఆలోచించావా? నువ్వు అక్కను బాధ పెడుతున్నప్పుడల్లా నీ మీద నాకు అసహ్యం కలుగుతుంది. వద్దమ్మా, అక్కను ప్రేమగా చూడమ్మా. నాయనా సూర్యం, బయలుదేరావా? ఈరోజు మనం ఎంతో దూరంలో ఉన్న ప్రాంతానికి వెళ్ళాలి. కాంతం, మేము తిరిగి రావడానికి వారం రోజులు పడుతుంది. రాధమ్మను జాగ్రత్తగా చూసుకో. అమ్మా జాగ్రత్త తల్లి. అమ్మని అది కావాలి ఇది కావాలని తరచూ వేధించమాకు. అమ్మ చాలా మంచిది. ఎంత మంచి మనసున్న భార్య లభించడం, నీకు తల్లిగా రావడం మన అదృష్టం తల్లి. నేను తిరిగి వచ్చేటప్పుడు నీ కొత్త బట్టలు ఇంకా ఎన్నో తీసుకువస్తాను. కాంతం, వెళ్ళి వస్తాను. నాయనా సూర్యం, పద వెళదాం.
అలా చెప్పి గోవిందయ్య కొడుకుని తీసుకుని వెళ్ళిపోయాడు. భర్త అలా వెళ్ళాడో లేదో కాంతం రాధమ్మ మీద పడి తన మనసులో విషాన్ని కక్కడం మొదలుపెట్టింది. ఒసే మొదలష్టపుదానా, నువ్వెక్కడ దొరికావే నా ప్రాణానికి? అసలు నువ్వంటేనే నాకు అసహ్యం. నీ దరిద్రపు ముఖాన్ని పొద్దున్నే చూడాలంటేనే పరమ చిరాకు. అసలు మీ అమ్మ నానాలి. మీ అమ్మ నిన్ను కని నా మీద పడేసిపోయిందే. నీ జాతకమే మంచిది కాదు. నువ్వు పుట్టావు, మీ అమ్మ పుట్టుక్కుమంది. మీ అమ్మ ఒక నీచురాలు, నువ్వొక నీచురాలు. మీరెక్కడ దొరికారే నాకు నా ప్రాణానికి? అమ్మ తిడితే నన్ను తిట్టు, అంతేకాని ఉత్తి పుణ్యానికి చనిపోయిన మా అమ్మని ఎందుకమ్మా ఆడిపోసుకుంటావు? రోజు నువ్వెన్ని మాటలన్నా భరిస్తూ వచ్చాను, కనీసం నాన్నకు కూడా చెప్పలేదు. ఇప్పుడు మా అమ్మను కూడా తిడుతున్నావు.
ఇక ఊరుకునేది లేదు. నాన్న అన్నయ్య వస్తారుగా, రాగానే నీ గురించి మొత్తం చెప్తాను. అబ్బో, వీళ్ళ నాన్నకు చెబుతుందట. చెప్పవే, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో, పోవే. అయినా మీ నాన్న వచ్చే వరకు నువ్విక్కడ ఉండాలి కదనే. నా మీదనే మీ నాన్నకు ఫిర్యాదు చేస్తావా? నువ్వు ఇంకొక క్షణం నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు. మర్యాదగా ఇంట్లో నుంచి వెళ్ళిపోవే, లేకపోతే నేనే జుట్టుబట్టి బయటకు ఈడుస్తా, దరిద్రపుదానా. తన పిన్న తల్లి తండ్రి లేని సమయం చూసుకుని రోజూ అలాగే వేధిస్తుండేది. రాధమ్మ ఇక భరించలేకపోయింది. సరే, ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, నువ్వలా చూస్తూ ఉండు, నేను ఒక రాజకుమారుడిని వివాహమాడి తిరిగి వస్తాను అంటూ బయలుదేరడానికి సిద్ధమైంది. వెళ్ళవే వెళ్ళు, నీ దరిద్రం వదిలిపోతుంది. నీకోసం రాజకుమారులందరూ ఎదురుచూస్తూ కూర్చున్నారే, కావాలంటే విజయసేనుడే వివాహమాడు. ఇదిగో నీ బట్టలు, ఇవి నీ వివాహానికి ధరించుకోవడానికి ఉపయోగపడతాయి, తీసుకెళ్ళు. అలా పినతల్లి హేళనగా మాట్లాడుతూ బట్టల మూట రాధమ్మ మీద విసిరికొట్టింది. రాధమ్మ తన బట్టలు తీసుకుని ఎలాగైనా విజయసేనుడిని పెళ్లి చేసుకుని పినతల్లి ముందు తలెత్తుకుని నిలబడాలని అనుకుంటూ ముందుకు నడిచింది. అయితే తనకు ఇంతవరకు విజయసేనుడు ఎలా ఉంటాడో తెలియదు. ఎలాగైనా ఆయన్ని చూడాలనుకున్నది. అలా అనుకుంటూ కొంత దూరం వెళ్లేసరికి ఒక వ్యక్తి భుజాన నాగలి పట్టుకుని పొలం దగ్గరికి వెళుతూ కనిపించాడు. అతడిని విజయసేనుడు ఎక్కడ ఉంటాడో చెప్పమని, నేను ఆయన్ని చూడాలి అని అడిగింది.
ఓ రాధమ్ము, ఇప్పుడు నీకు ఆయన గురించి ఎందుకమ్మా? అయినా ఈ విషయం నీకు తెలియదా? ఆ విజయసేన మహారాజు చనిపోయి చాలా కాలం అయిందిగా. ఆయన తూర్పు దిశగా ఉన్న రాజ్యానికి మహారాజు. అప్పుడెప్పుడో మరి ఏమైందో తెలియదు కానీ ఉన్నట్టుండి చచ్చిపోయిండని జనాలంతా చెప్పుకునేవాళ్ళు. ఇప్పటికి కూడా అందరూ ఆయన చచ్చిపోయినారని అనుకుంటున్నారు. మరి ఓ రాధమ్మ, ఇవన్నీ నీకెందుకు కానీ లేనిపోని ఆలోచనలన్నీ పెట్టుకో మాకు. ఇంటికి పో, ఇప్పటికే పొద్దెక్కింది. అసలే మీ నాన్న ఇంట్లో కూడా లేడుగా.
అలా చెప్పి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. రాధమ్మ ఆ వ్యక్తి చెప్పిన తూర్పు దిశగా నడవసాగింది. అలా చాలా దూరం నడిచాక ఒక అడవి సమీపించింది. అడవిలో కొంత దూరం నడిచేసరికి దూరంగా ఎక్కడో పులి గాండ్రింపు వినిపించింది. రాధమ్మకు చాలా భయమేసింది. తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలనుకుంది. ఇంతలోనే తనను రోజు హింసించే పినతల్లి గుర్తుకు రావడంతో ఇంటికి వెళ్లడం కంటే క్రూర మృగాల బారిన పడటమే మేలని మొండిగా ముందుకు నడవసాగింది. అలా ఇంకొంత దూరం నడిచేసరికి అడవిలో ఒక చోట పెద్ద భవనం కనిపించింది. రాధమ్మ ఆశ్చర్యంగా దానిని చూస్తూ ఆ భవనం వైపు నడవసాగింది. అక్కడ మనుషులు అలికిడి లేదు. తలుపులు మాత్రం తెరిచి ఉన్నాయి. రాధమ్మ ధైర్యం తెచ్చుకుని ఇంటిలోకి అడుగు పెట్టింది. ముందున్న గదిలో ఒక కుక్క మరియు ఒక పిల్లి కనిపించాయి. రాధమ్మ వాటిని చూడగానే అవి ఆకలితో ఉన్నట్టుగా గ్రహించింది. వెంటనే తన వద్దనున్న మూటని విప్పి అందులోని బియ్యం కొంత తీసి వాటి ముందు చల్లింది. అవి ఆ బియ్యాన్ని కొంతసేపు వింతగా చూసి తరువాత తృప్తిగా తిన్నాయి. ఆ తరువాత కుక్క లోపలి గదిలోకి వెళ్ళి నోటితో ఒక మూటని తెచ్చి రాధమ్మ ముందు ఉంచింది. రాధమ్మ ఆశ్చర్యంగా ఆ మూటను విప్పింది. అందులో కుంకుమ ఉంది. పక్కన ఏదో కాగితం. రాధమ్మ ఆశ్చర్యపోతూ దానిని చేతిలోకి తీసుకుంది. అందులో ఈ కుంకుమ నుదుటిన పెట్టుకున్న స్త్రీ వివాహిత అయితే భర్త సంపూర్ణ ఆయుష్కుడవుతాడు, పెళ్లి కాని వారైతే కోరిన వరుడు లభిస్తాడు అని రాసి ఉంది. రాధమ్మ ఆ కుంకుమ తీసి నుదుటిన పెట్టుకుంది. అలాగే ఆ మూటని తెచ్చిన కుక్కకు ఇంకొంత బియ్యం చల్లింది. ఇంతలోనే పిల్లి కూడా లోపలికి వెళ్ళి ఇంకొక చిన్న మూట తెచ్చి రాధమ్మ ముందుంచింది. ఆ మూట విప్పి చూడగా అందులో కొంత విభూతి పక్కనే ఇంకో కాగితం కనిపించింది. అందులో ఈ విభూతిని కళ్లకు రాసుకుంటే నువ్వు ఎవరికీ కనిపించకుండా మాయమవుతావు, ఎదుటివారు మాత్రం నీకు కనిపిస్తారు అని రాసి ఉంది. వెంటనే రాధమ్మ విభూతిని తన దుస్తుల్లో భద్రంగా దాచుకుని తిరిగి అక్కడి నుండి నడవసాగింది. కుక్క పిల్లి సంతోషంగా తోకాడించి రాధమ్మకు వీడ్కోలు తెలిపాయి. ఎలాగైనా పొద్దుపోయేలోగా అరణ్యం దాటి వెళ్లాలనే ఉద్దేశంతో వేగంగా నడవసాగింది. అయినా గాని అడవి దాటలేకపోయింది. సూర్యాస్తమమై చీకటి కమ్ముతుండగా దూరంగా మిణుకు మిణుకుమంటూ వెలుతురు కనిపించడంతో అటువైపు నడిచింది. అది ఒక రాజభవనం. అయితే అందులో మనుషులు ఆచూకీ లేకపోవడంతో రాధమ్మకు ఆశ్చర్యాన్ని కలిగించింది. మెల్లిగా లోపలికి ప్రవేశించింది. భవనం మధ్య అందమైన చెట్లు, వాటి మధ్యలో ఎత్తైన వేదిక కనిపించింది. ఆ వేదిక మీద ఒక అందమైన యువకుడు వెల్లికిలా పడుకుని ఉండటం చూసి రాధమ్మ తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. అతన్ని తదేకంగా చూసింది. అతడిలో ఎలాంటి చలనం లేదు. ప్రాణాలతో ఉన్నట్టు కనిపించడం లేదు. అలాగని మరణించినట్టు కనిపించడం లేదు. వేచి చూడాలనుకునే రాధమ్మ వేదిక మీద ఒక మూల కూర్చున్నది. అర్ధరాత్రయింది. రాధమ్మ అతడినే చూస్తూ ఉంది. ఉన్నట్టుండి ఆ యువకుడిలో చలనం వచ్చింది.
ఇదేంటి, నేను ఎక్కడ ఉన్నాను? యక్షులంతా ఎటుపోయారు? ఇప్పటివరకు నాతోనే ఉన్నారు కదా. అంతమంది యక్షులు ఎటుపోయారు? యక్షులారా, ఎక్కడున్నారు? ఎవరూ కనిపించటం లేదు. ఇక్కడెవరో అందమైన స్త్రీ ఉన్నది. ఎవరండి మీరు? ఇక్కడికి ఎలా వచ్చారు?
ఏం చెప్పమంటారండి, నా పేరు రాధమ్మ. మాది ఇక్కడ చాలా దూరంలో ఉన్న పల్లెటూరు. నా చిన్నప్పుడే మా అమ్మ చనిపోవడంతో మా నాన్న వేరే పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుంచి నా పైన తల్లి నన్ను రోజు హింసలు పెడుతుంది. ఆ బాధలు పడలేక ఇల్లు వదిలి విజయసేన మహారాజుని వెతుక్కుంటూ ఇలా అడవిలోకి వచ్చాను. ఎలాగైనా వివాహం ఆడాలనుకుంటున్నాను.
ఓ అలాగా, నేనే నువ్వు వెతుకుతున్న విజయసేనుణ్ణి. నేను కూడా రాజకుమారుణ్ణే. రాధమ్మ, నీ కోరిక చాలా చిత్రంగా ఉంది. ఎందుకంటే పగటిపూట ప్రాణాలు లేకుండా పడి ఉండి అర్ధరాత్రి సమయంలో మాత్రమే కొన్ని గడియలు మాత్రమే సజీవంగా ఉండే నన్ను నువ్వు ఎలా పెళ్లి చేసుకోగలవో అర్థం కావటం లేదు.
రాకుమారా, తమరు చెప్పేది వింటుంటే చాలా ఆశ్చర్యమేస్తుంది. పగటిపూట సజీవంగా ఉండటమేంటి? అర్ధరాత్రి ఒక గడియ మాత్రమే సజీవంగా ఉండటమేంటి? చాలా వింతగా ఉంది. ఇలా ఎందుకు మారిపోయారు రాకుమారా?
ఓ అదా, అది చాలా పెద్ద కథ రాధమ్మ. అదంతా చెప్పాలంటే సమయం చాలదు. క్లుప్తంగా చెప్తాను విను.